నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ఫార్మర్స్ అసోసియేషన్ మీటింగ్ లో ముఖ్య అతిథిగా ఈటల రాజేందర్ పాల్గొన్నారు.
ఎన్ఎల్ఎం గొర్రెల స్కీమ్ సరే, అవన్నీ మీకు నాకంటే ఎక్కువ మీకు తెలుసు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రతి బ్యాంకర్స్ మీటింగ్ పోయేటోడు నేను, తూచా తప్పకుండా కూర్చోండి కూర్చోండి. ఎందుకంటే గిట్నే ప్రభుత్వాల పరంగా ఉండేటువంటి స్కీములు జిల్లాకు ఇన్ని వస్తే యూనియన్ బ్యాంక్ గిన్ని, ఎస్బీఐ గిన్ని, కెనరా బ్యాంక్ గిన్ని ఇట్లా అలొకేట్ చేసేటోళ్ళు. ఆ అలొకేట్ చేయబడ్డటువంటి ఆ స్కీమ్స్ ఏవైతున్నాయో ఏనాడు కూడా గ్రౌండ్ అయ్యే పరిస్థితి లేకపోతుండే. Government thinking, government always meant for poor. కానీ బ్యాంకర్ ఏమో గవర్నమెంట్ యాంగిల్ ఏదైనా ఉండొచ్చు, మాకు సంబంధం లేదు, మీరు మాత్రం బాజాప్తా మార్టిగేజ్ చేయాల్సిందే, సఫిషియెంట్గా పెట్టాల్సిందే, మా దగ్గర మంచి అకౌంట్ హోల్డర్తో సంతకం పెట్టాల్సిందే, మా ప్రాసెస్ అంతా పూర్తి చేయాల్సిందే. గవర్నమెంట్ స్కీమ్స్ చూస్తేనేమో ఇట్లా ఇట్లా పోగానే అట్లా వచ్చినట్టుగా మనం బాగుపడ్డట్టుగా రంగుల కాగితాలు, రంగుల ప్రపంచం మాత్రం ఉంటుంది. కానీ ఆచరణ పోతే ఎన్ని బాధలు ఉంటాయో మేము చూసింది. అట్లా ఒక 10-12 ఏళ్ళు కొట్లాడిన తర్వాత నేనే ఆర్థిక మంత్రి అయినా. నేనే ఆర్థిక మంత్రి అయినప్పుడు ఇక నాకు ఆ బాధలన్నీ చూసినాను కాబట్టి, ఆ సమస్యలు నేరుగా కొట్లాడినోడు కాబట్టి, బ్యాంకర్స్ మీటింగ్ పోతే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి, 3 నెలలకు ఒకసారి మీటింగ్ పోతే నేనే ఒక ప్రతిపక్షం లెక్క మాట్లాడడం మొదలుపెట్టా. వాళ్ళన్నారు, సార్ మీరు ఎట్లా, మీరు ఫైనాన్స్ మంత్రి గారు, మీరు ఇవన్నీ చెప్పొద్దు, మాట్లాడకూడదు, కష్టమవుతుంది మాకు, మీరు మాట్లాడితే మాకు కష్టమవుతుంది అని చెప్పి చెప్తాడు. నేనన్నా, మీరు నాకు ఒక శాలువ కప్పంగానే ఒక బొకే ఇవ్వగానే సంతోషపడడానికి ఇక్కడ రాలేదు. నేను వచ్చింది ప్రభుత్వం ఏ యాంగిల్లో అయితే, ప్రభుత్వం ఏ అవసరాల కోసమైతే పేదలకు కొన్ని స్కీములు ఇచ్చిందో అవన్నీ గ్రౌండ్ కాకుండా ఈ మీటింగ్లు వేస్ట్ అని చెప్పి నేను చాలాసార్లు కొట్లాడినా. కొట్లాడి కొట్లాడి ఆశకు వచ్చి నేను ఒక పని చేసిన, అసలు బ్యాంకర్స్తో సంబంధం లేకుండానే స్కీమ్ లాంచ్ చేసినాం. 50,000 రూపాయలు చెక్కులు, డైరెక్ట్ చెక్కులు నుంచి చిన్న చిన్న వాళ్ళకు 2 లక్షల రూపాయల అది స్కీమ్ అయితే 1,60,000 సబ్సిడీ, 40,000 40,000 కూడా మీరే జమ చేసుకొని బ్యాంకర్స్తో సంబంధం ఇట్లాంటివన్నీ పెట్టాం.
అది అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ప్రభుత్వం ఆలోచన, బ్యాంకుల పని విధానం, అధికారుల యొక్క వివిధ పుక్కడకు వస్తున్నాయి తీసుకుపోతున్నారు.